హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. చూడండి, మేమైతే మా చేనుకి మందు కొట్టడానికి అయితే చేను దగ్గరికి వెళ్తున్నాము. చూడండి, మా బోర్లో నీళ్ళు అనమాట. మా చేను చూడండి ఏ పరిస్థితిలో ఉంది అనేది. మా పొలంలో అయితే పురుగు పడిందనమాట మొక్కజొన్న చేనుకి. అందుకోసమైతే నేను, పిల్లలు, మా ఆయన, మా అత్తమ్మ, మా అక్క వాళ్ళందరూ వెళ్ళాము. చూడండి, ఇట్లా మాత్రలు, గుళిక మాత్రలు అయితే వేస్తున్నాం అనమాట మొక్కజొన్న చేనుకి. పొలానికి చీడ ఎక్కువగా పట్టిందండి. ఆల్రెడీ ఒకసారి వేసాము, అయినా కూడా మళ్ళీ అది అలాగే ఉంది. వర్షాలు కాస్త తక్కువ పడ్డాయి, అందుకనైతే చీడ ఎక్కువైంది అని మా అత్తమ్మ అన్నారు. చూడండి, ఇక్కడ మా అత్తమ్మ అయితే వేస్తున్నారు. మేము మా పిల్లలు కూడా అందరూ వెళ్ళి వేసామన్నమాట. నాకు కూడా పొలం పనులు చేయాలంటే ఇష్టం అండి, నేను చేస్తుంటాను, కానీ అంతగా రాదనమాట నాకు.
కాకపోతే అందరూ చేస్తున్నప్పుడు నేను కూడా ఒక చేయి వేసి చేస్తుంటానన్నమాట. సో ఇలాగైతే చూడండి మా చేను ఎంత చీడ పట్టేసిందో. ఈ ఇక్కడ ఉంది కండి చిగురు, ఆ చిగురులోకి గుళిక మందులు వేస్తున్నాం అనమాట. ఆ మందు వేస్తే వాన పడితే మా అంతా పురుగు అంతా వెళ్ళిపోతుంది అని ఇస్తున్నాం అనమాట.
ఏదైనా వ్యవసాయంలో ఉన్నన్ని కష్టాలు వేరే ఎందులోనూ లేవేమో అనిపిస్తుందండి నాకైతే. చూడండి, ఇక్కడైతే నేను వేస్తున్నాను అనమాట.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
నాకు
Bye bye.